జ్యోతిర్మయుడైన దేవుని సంగమా, దేవుని సమాజమా, దేవుని ప్రజలారా, తేజోమయుడైన యేసుక్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన క్రీస్తు సంగమా, ఈ రోజున దేవుని యొక్క బైబిల్ అరవై ఆరు పుస్తకాల బైబిల్ గ్రంథంలో నుండి ఒక సందేశం. ఆ సందేశము ఏమిటంటే మరణ శాసనము. నీ ప్రార్థన మరణ శాసనాన్ని కూడా మార్చివేసుద్ది అనే ఒక సందేశాన్ని మనము బైబిల్ గ్రంథంలో నుండి రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయము లో ఉన్న విషయాన్ని మనం క్లుప్తంగా పరిశీలన చేద్దాం. ఈ యొక్క కార్యక్రమము ఫేస్బుక్, యూట్యూబ్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక మహాశయులందరికీ జ్యోతిర్మయుడైన దేవుని నుండి ఆయన కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగును గాక. ఈ యొక్క ప్రార్థనలోకి, ఈ యొక్క కార్యక్రమంలోకి వెళ్ళక ముందు చిన్న ప్రార్థనతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మొదలు పెడదాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, చెప్పాలనుకున్న ప్రతి మాటను నా హృదయంలో ఉంచిన ప్రతి మాటను నీ పిల్లలకు బోధించుచుండగా నీ ఆత్మతో నన్ను నింపండి. నీ కుమారుడైన క్రీస్తు యొక్క శిలువ చాటును మరుగుపరిచి చెప్పుచున్న వించున్న నీ పిల్లలకు తను వినగలిగే చెవులను, గ్రహించే హృదయాన్ని, ఆలోచించే ఆత్మజ్ఞానాన్ని దయచేయమని మా ప్రభువును మీ ప్రియ కుమారుడగు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. అందరికీ షలోం, అందరికీ వందనాలు. ముఖ్యంగా ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని ప్రజలందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? మీరందరూ బాగుండాలని, మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని నా హృదయపూర్వకంగా, నా మనస్పూర్వకంగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము మరణ శాసనము. నీ ప్రార్థన దేవుడు ఏర్పాటు చేసిన మరణ శాసనాన్ని మార్చగలదా అనేక సందేశాన్ని ఈ రోజున మనం నేర్చుకుంటున్నాం. రాజుల గ్రంథము, రెండవ రాజుల గ్రంథము ఇరవై అధ్యాయంలో ఒకటి నుంచి దాదాపుగా ఆరు వచనాల వరకు చదివినట్టయితే హిజ్కియా అనే ఒక వ్యక్తి రాజు దేవునికి ఇష్టడుగా బ్రతికాడు. ఆయన పరిపాలన అంతా కూడా దేవునికి ఇష్టంగా ఉన్నది.
అతడు మంచి యవ్వన దశలో, అతనికి పెళ్లి కూడా కాలేదు, ఇంకా అతనికి కుమారులు లేరు, పెళ్లి కాలేదు. అతడు రాజ్యాన్ని ఏలుచున్నాడు. దేవునికి చాలా ఇష్టడైన వ్యక్తి, మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తి, మంచి హృదయం కలిగిన వ్యక్తి, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించిన వ్యక్తి, యూదా రాజులలో దేవునికి అత్యంత ప్రియమైన వ్యక్తి, ధర్మశాస్త్రాన్ని రోజు చదివే వ్యక్తి, అనుసరించే వ్యక్తి. కానీ అతనికి ఒకనొక రోజున మరణకరమైన రోగం వచ్చింది ఆయనకు. అప్పుడు నీవు మరణమవుతున్నావు అని దేవుడు యెషయా ప్రవక్తను పంపించి చెప్పాడు, నీ ఇల్లు చక్కబెట్టుకో. ఆ విషయం ఎప్పుడైతే ఆ మాట అతనికి చెవిన పడగానే హిజ్కియా గారు వెంటనే తనకున్న ఆస్తులు కానీ, తన యొక్క అధికారాలు కానీ, తనకున్న ఐశ్వర్యం కానీ, అతనుకున్న అంతస్తులు కానీ ఎవరెవరికి కేటాయించకుండా, వాటి మీద మనసు ఉంచకుండా దేవుని వైపే మనసు ఉంచుకొని, ఇంత చిన్న వయసులోనే నా యొక్క నా యొక్క కాలము పరిపూర్ణమవుతుందా, ఇంత తొందరగా నేను చనిపోతానా, దేవుడే సెలవిచ్చాడు కదా, దేవుని నుండి వచ్చిన వాక్కు కదా, దేవుని నుండి వచ్చిన వాక్కు ఖచ్చితంగా తగిన సమయములలో నెరవేరుతుంది అని పూర్తిగా విశ్వసించిన వ్యక్తి హిజ్కియా గారు. అతనికి మరణ మరణ శాసనము విధించబడింది హిజ్కియా గారికి. హిజ్కియా గారు వెంటనే ప్రతిస్పందించి అతడు ఏ అధికారాలను, ఏ యొక్క ఐశ్వర్యాన్ని కానీ ఎవరికి పంచియకుండా అతని స్థానంలో మరి యొక్క రాజును ఆ యొక్క సింహాసనం మీద కూర్చోబెట్టకుండా తన్ను రక్షించే దేవుని వైపే మనసుంచి దేవుడు రాసిన ఆ యొక్క మరణ శాసనాన్ని దేవుని చేతనే తుడిపివేయాలన్న ఉద్దేశంతోని అతడు కన్నీటితో ప్రార్థన చేశాడు. దేవునికి గోడ వైపు తిప్పుకొని ప్రార్థన చేశాడు. మరణకరమైన రోగం అతనికి వచ్చింది.
హిజ్కియా గారు వచ్చి ఏ విధంగానైతే నువ్వు చనిపోవచ్చున్నావు, నీ ఇంటిని చక్కబెట్టుకో అని చెప్పినప్పుడు అతడు చాలా వేదన పడ్డాడు, మానసికంగా కుంగిపోయాడు. దేవుని వైపే మనసుంచాడు. తన్ను రక్షించే దేవుని వైపు ఏ విధంగానైతే యేసుక్రీస్తు ప్రభు చూశాడో అదే విధంగా పిల్లలు లేరని నా గర్భం మూసివేయబడింది, పిల్లలు లేరని హన్నా ఏ విధంగానైతే దేవుని వైపు మనసు పెట్టి దేవునికి ప్రార్థన చేసిందో అదే విధంగా హిజ్కియా గారు తను పడు తను పడుకున్న ఆ మంచం మీదనే గోడ వైపు తన యొక్క ముఖాన్ని తిప్పుకొని లేవలేని పరిస్థితులలో, బలహీనంగా ఉన్న పరిస్థితులలో దేవుని వైపే తన మనసును ఉంచుకొని తన్ను తాను తగ్గించుకొని కన్నీళ్లు విడుచుచు రోదనతో ప్రార్థన చేశాడు దేవునికి. బైబిల్ ఉన్న వారు తెరిచి ఆ వాక్యం కూడా చదవవలసిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని కోరుతున్నాను. ఇరవై అధ్యాయం ఒకటో వచనం, నీవు మరణమవుచున్నావు, బ్రతకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అని యెహోవా సెలవిచ్చాడు. అప్పుడు అతడు తన ముఖము గోడ తట్టు తిప్పుకొని, యెహోవా యథార్థవంతుడనైన నేను సత్యంతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటున్నావు నీ దృష్టికి అనుకూలంగా ఉన్నది అని నన్ను జ్ఞాపకం చేసుకో అని దేవునిని ప్రాధేయపడుతున్నాడు, దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు, దేవునికి వినతి చేస్తా ఉన్నాడు. తనకున్న ఆశ, బ్రతకాలని కోరిక, నాకు ఇంకా ఇంతలోనే నాకు మరణమా, ఇంకా కాలము బ్రతకాలని నాకు ఉన్నది, నేను రాజ్య పరిపాలన చేయాలి, నీ ప్రజలైన ఈ బిడ్డలందరికీ కూడా, రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ నా సేవలు అందించాలి, దేవా నిన్ను మహిమపరచాలి, నిన్ను గొప్ప చేయాలి, నేను అనుకున్న కోరికలన్నీ నెరవేరలేదు నీ పట్ల, నీ రాజ్యం పట్ల, నీ రాజ్య విస్తరణ పట్ల, కనుక నాకు ఆయుష్ కావాలని నన్ను జ్ఞాపకం చేసుకో అని తను తను తగ్గించుకొని విధేయత చూపి తన హృదయాన్ని దేవుని వైపు మళ్లించడం ద్వారా, తన దృష్టి అంతా దేవుని వైపు పెట్టడం ద్వారా అతనికి దేవునికి అనుకూలమైన ప్రవర్తన, అతడు చేసిన ప్రార్థన దేవ దేవుని యొక్క మనసును కరిగించింది.
దేవుడు చేసిన ఆ యొక్క మరణ శాసనాన్ని రద్దు చేసే పరిస్థితి కూడా ఏర్పడింది. ఏదైతే దేవుడు నా దినముల నా దినములు నా దినముల సంఖ్య నాకు లెక్కించుటకు నేర్పము అని దావీదు గారు చెప్పిన మాట ప్రకారంగా భూమి మీద బ్రతికిన బ్రతికే ఎనిమిది వందల కోట్ల జనాంగం కూడా వారికి ఎన్ని దినాలైతే రాసి ఉన్నాయో అన్ని దినాలు మాత్రమే బ్రతకగలుగుతారు. అంతకంటే ఒక క్షణం కూడా ఏ ఏ డాక్టర్ కూడా బ్రతికించలేడు భూమి మీద. ఎన్ని వందల కోట్లు, మిలియన్ కోట్లు ఇచ్చిన ఏ వ్యక్తిని కూడా ఒక క్షణం కూడా బ్రతికించలేరు ఎవరు కూడా, ఏ డాక్టర్ కూడా. పరమ వైద్యుడైన దేవుడు మాత్రమే ఆయుష్ ఇచ్చేవాడు, బ్రతికించేవాడు, బ్రతుకునిచ్చేవాడు, సమస్తాన్ని కలగజేసేవాడు. అధికారం కానీ, హోదా కానీ, డబ్బు కానీ, ఐశ్వర్యం కానీ, అందం కానీ, ఏదైనా కానీ, నీకు బలం కానీ, నీకు శక్తి కానీ, నీకున్న అందం కానీ, నీ పేరు కానీ, నీ ప్రతిష్ట కానీ, సమస్తమును జ్యోతిర్మయుడగు దేవుని యొద్ద నుండే వచ్చునని జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. హన్నా ఏ విధంగానైతే తన హృదయాన్ని కుమ్మరించినప్పుడు హన్నా యొక్క ప్రార్థన విని దేవుడు ఆమెకు ఒక కుమారుణ్ణి ఇస్తే, ఆ కుమారుణ్ణి హన్నా అనే యొక్క ఆ స్త్రీ తీసుకొని వచ్చి దేవునికి ప్రతిష్ఠ చేయడం ద్వారా ఇజ్రాయేలు యొక్క రాజ్యానికి ఒక న్యాయాధిపతిని, ఒక ప్రవక్తను ఇచ్చింది హన్నా. దేవుని దగ్గర నుంచి పొందిన ఆ గర్భఫలము దేవుని కొరకు సమర్పించింది. ఈనాడు హిజ్కియా కూడా, హిజ్కియా అనే ఒక వ్యక్తి కూడా దేవుణ్ణి ఆయుష్కాలము పెంచమని అడుగుతా ఉన్నాడు. ఆయన ప్రార్థన విని ఏ విధంగానైతే యెషయా గారు వచ్చి నువ్వు మరణమవుతున్నావు అని ఏ విధంగానైతే చెప్పి అతను వెళ్ళిపోయాడో, వెంటనే యెషయా ప్రవక్తకు దేవుడు మళ్ళీ హిజ్కియా దగ్గరికి వెళ్ళు, వెళ్ళి నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచుతున్నాను, నువ్వు వెళ్ళి అతనితో చెప్పు నీకు పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచుతున్నానని చెప్పడం ద్వారా ఆ సమాచారాన్ని తీసుకుని వెళ్ళి యెషయా గారు, యెషయా అనే ఒక ప్రవక్త హిజ్కియా అనేక రాజుకు మరణ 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 మరణపు పడకంలో ఉన్న ఆ యొక్క హిజ్కియా గారికి ఆ మాట చెప్పగానే ఎంతో సంతోషం కలిగింది.
దేవుడు ఒక వ్యక్తిని మరణానికి అప్పజెప్పువాడు ఆయనే, బ్రతికించువాడు ఆయననే. ఒక మనిషిని బ్రతికించాలన్నా, ఒక మనిషిని చంపాలన్నా, ఒక మనిషిని రోగగ్రస్తుని చేయాలన్నా, ఒక వ్యక్తిని ఆరోగ్యవంతుడిగా చేయాలన్నా, ఒక వ్యక్తిని గొప్ప చేయాలన్నా, ఒక ఒక వ్యక్తిని బీదవానిగా చేయాలన్నా, ఒక వ్యక్తిని ధనవంతుడిగా చేయాలన్నా అది ఎవరి వల్ల కాదు, అది దేవుని వలననే. ఇది సర్వ సృష్టికర్త అయిన యెహోవా వలననే ఆ విధంగా అవుతుంది. ఈ రోజులలో మీరు కూడా హిజ్కియా లాంటి పరిస్థితులలో అనారోగ్యంతో అస్వస్థ అస్వస్థతతో బాధపడుతున్నారా? లేకుండా అధికారం పోతుంది కదా, శత్రువులందరూ గుమిగూడి దుర్గాన్ని మొత్తం వారందరూ కూడా ఆక్రమించుకొని పగబట్టి నీ మీద యుద్ధం చేయాలని అనుకుంటున్నారా? వారి వల్ల ఏం కాదు, అది దేవుని వలనైతుంది. నీకు సమస్యలన్నీ కూడా చుట్టూ వచ్చి నిన్ను నిన్ను కంచుకొట్టలాగున్నాయా? ఆ దుర్గాలను పడదోయవాడు దేవుడే. నీవు దేవునికి మనసిస్తే, దేవునికి హృదయాన్ని ఇస్తే, దేవుని యొక్క ఆలోచనల ప్రకారంగా నువ్వు జీవిస్తే, దేవుని యొక్క శాసనాలు, ఆజ్ఞలు, తన యొక్క నీతి న్యాయాలు, దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క నీతిని నీవు వెతికినట్టయితుంటే అవన్నీ కూడా నీకు ఏమి కావాలనో నీవు అడగక ముందుకే దేవుడు నీకు అన్ని కూడా, ఒక బిడ్డ, ఒక తండ్రి ఒక కుమారునికి ఏ విధంగానైతే కావాల్సిన అన్ని ఏ విధంగానైతే న్యాయపరక న్యాయపరంగా ఇస్తున్నాడో, దేవుడు కూడా నీకు నాకు ప్రపంచంలో ఉన్న మానవులందరికీ దేవుని దేవుని ముందు తగ్గించుకొని, దేవుణ్ణి హెచ్చించి, దేవుణ్ణి గొప్ప చేసి, ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతికినట్టయితే హిజ్కియాలాగా, ఒక హన్నలాగా, లేక ఒక అబ్రహాం లాగా, ఒక ఇస్సాకు, ఒక యాకోబు లాగా, ఒక యేసు క్రీస్తు లాగా దేవుని యందు భయభక్తులు కలిగి ఇచ్చేవాడు ఆయనే, తీసుకునేవాడు ఆయనే, ఆయన నామాన్ని హెచ్చించేవారిగా ఉన్నట్టయితుంటే దేవుడు తగిన కాలమందు నిన్ను హెచ్చిస్తాడు. ఒకవేళ దరిద్రుడు ఈ లోకంలో చనిపోయినా నీకు మహిమ కిరీటం పెట్టబడుతుంది. షడ్రాకు, మేషాకు, అబేద్నెగోలను చూశారు కదా, ఈ యొక్క బలులకు అర్పించిన ఈ యొక్క మాంసాన్ని మేము తినం, మీరు అర్పించిన మీ విగ్రహాన్ని, మీరు ఏదైతే విగ్రహాన్ని పెట్టి దాన్ని మొక్కమని చెప్పారో ఆ విగ్రహానికి మేము మొక్కం. సర్వ సృష్టి కలిగి కలిగిన దేవుడు, సర్వస్వాన్ని కలగజేసిన దేవునికి మాత్రమే మేము నమస్కరిస్తాం. దేవుడు సృజించిన ఈ యొక్క వస్తువులకు, ఈ యొక్క విగ్రహాలకు మేము సాష్టాంగ నమస్కారం చేయం. మమ్మలను చంపినా పర్వాలేదు, మేము మాత్రం ఆ విధంగా చేయం. మమ్మలను చంపినా మేము దాని నుంచి దేవుడు మమ్మలను కాపాడుతాడు. మీరు అగ్నిగుండంలో వేసినా దేవుడు మమ్మలను కాపాడుతాడు. ఒకవేళ మమ్మలను కాపాడకున్నా దేవుని యొక్క ఆజ్ఞను మేము విస్మరించం, తిరస్కరించం, ఆ మాటల ప్రకారంగా జీవిస్తాం. మరణ శాసనం రాశాడు నెబుకద్నెజర్ షడ్రకు, మేషాకు, అబేద్నెగోలకు. ఆ మరణ శాసనాన్ని తీసేశాడు. మనుషులు తయారు చేసిన మరణ శాసనాన్ని తీసేసే వ్యక్తి ఎవరన్నా ఉన్నారు ఉన్నారు అని అంటే దేవుడు మాత్రమే. దేవుడు తయారు చేసిన మరణ శాసనాన్ని తీ తీయగలుగుతాడు దేవుడు. మనుషులు తయారు చేసిన మరణ శాసనాన్ని కూడా తీసివేస్తాడు. ఎప్పుడో ఎప్పుడు అనంటే ఇక్కడ మనకు క్లుప్తంగా బైబిల్ గ్రంథము తెలియజేస్తా ఉన్నది. యథార్థంగా ప్రవర్తించేవారు, సత్యాన్ని అనుసరించేవారు, దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడేవారు, దేవుని యొక్క ఆజ్ఞలను చిరసావహించేవారు, దేవుని యందు భయభక్తులు కలిగి తన యొక్క జీవితంలో దేవునిని గొప్ప చేసేవారి గురించి దేవుడు తన దూతలను కావలి ఉంచి పాత నిబంధన గ్రంథంలో వారికి తోడుగా ఉన్నాడు. ఇప్పుడైతే దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు యొక్క రక్తం ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం గనుక దేవుని యొక్క ఆత్మచే మనము దేవుడు నడిపిస్తాడు, మనల్ని గొప్ప చేస్తాడు, మనల్ని ఏ విధంగా బ్రతకాలనో మనకు ఆ విధంగా మనకు చూపెడతాడు దేవుని యొక్క ఆత్మ ద్వారా. కనుక మన యొక్క ప్రార్థన, మనం చేసే ప్రార్థన ఏ విధంగా ఉండాలి అని అంటే దేవునికి ఇష్టు ఇష్టు ఇష్టలుగా ఉండాలి, దేవునికి ఇష్టమైన ప్రార్థనగా ఉండాలి, కన్నీటి ప్రార్థనగా ఉండాలి, తను తాను తగ్గించుకొని దేవునికి విధేయత చూపే వ్యక్తిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ముఖ్యమైన సమాచారాన్ని మనం ఈ రోజున నేర్చుకున్నాం. నీ ప్రార్థన దేవుని యొక్క మనసును కరిగిస్తా ఉన్నది. నీ ప్రార్థన దేవునికి ఇష్టమైతే మరణ శాసనాన్ని కూడా రద్దు చేయగలదు. దేవుడు నియమించిన మరణ శాసనాన్ని కూడా నీ ప్రార్థన, నీ కన్నీటి ప్రార్థన మార్పు చేసే అంత గొప్ప శక్తి కలిగినది నీ ప్రార్థన. ప్రార్థన అంటే ఏమి ఏమనుకుంటున్నారు మీరు? ధూపం వలె దేవుని యొద్దకు వెళ్తుంది నీ ప్రార్థన.
నీ ప్రార్థన, నీ కన్నీళ్ళు దేవుని యొక్క బుడ్డిలో ఉంచబడి ఉన్నవి. అవి నా అవి నా అవి నా కవిలలో కనబడెను కదా. అంటే నువ్వు చేసే ప్రతి ఒక్క ప్రార్థన అంగీకారము దేవునికి అంగీకా అంగీకారంగా ఉండాలి. అప్పుడు దేవుడు కృప చూపి నీ ఎడల జాలి చూపి నిన్ను కరుణించి నిన్ను కాపాడి నిన్ను సరి అయిన టైంకు గొప్ప చేసి నువ్వు అడిగిన ప్రతి ప్రతి ప్రార్థనకు జవాబు దేవుడు దయచేస్తాడు. కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు వెంటనే వచ్చుద్ది, కొన్నిసార్లు ప్రార్థనకు జవాబు ఆలస్యంగా వచ్చుద్ది. అబ్రహాం గారికి దేవుడు కుమారులు లేరు కదా అని ప్రార్థన చేశాడు. నీకు ఇస్తాను అబ్రహామా, నిన్ను నీ సంతానాన్ని గొప్ప చేస్తాను అన్నాడు. కానీ ఆయన భార్య మాట విని తొందరపడి హాగరు అనే యొక్క ఐగుప్తురాలును బాని ఆ బానిస స్త్రీని పెళ్లి చేసుకొని ఆమె ద్వారా ఒక కుమారుణ్ణి కన్నాడు అబ్రహాం. తొందరపడి ఆ తొందరపడడం ద్వారా ఏమైంది అని అంటే, ఈనాడు భూమి మీద క్రైస్తవులకు ఈ యొక్క ముస్లింసులకు గొడవయ్యే పరిస్థితి ఏర్పడింది. అబ్రహాం చేసిన తొందరపాటు వలన. దేవుడు ఇస్తానన్నవాడు ఇవ్వక మానడు. ఖచ్చితంగా దేవుడు తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో కుమారుల్ని కనని వయసు అది, అసలు అసలు అవకాశమే లేని వయసు అది, తొంభై తొమ్మిది సంవత్సరాల వయసు. ఆ వయసులో దేవునికి అసాధ్యం అసాధ్యం కానిది అంటూ ఏదైనా ఉన్నదా? దేవునికి సర్వం సాధ్యము. కనుక తొంభై తొమ్మిది సంవత్సరాల వయసులో, శారాకు తొంభై సంవత్సరాల వయసులో దేవుడు ఏదైతే హామీ ఇచ్చాడో, ఏదైతే వాగ్దానం చేశాడో, ఆ వాగ్దానాన్ని పుత్రుణ్ణి దేవుడు ఇస్తానని చెప్పాడో ఆ మాట ప్రకారంగానే దేవుడు ఇచ్చేవాడు. సరి అయిన సమయంలో ఇస్తాడు. అతడికి దేవునికి ఏ సమయం అయితే నిన్ను పరీక్షిస్తా ఉంటాడు, నిన్ను పరిశీలన చేస్తా ఉంటాడు. ఆ సమయం వరకు నువ్వు వెయిటింగ్ చేస్తే తర్వాత నీకు లాభం, నువ్వు ధన్యుడవు అవుతావు, ధన్యత పొందుకు పొందుకొనగలుగుతావు. నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగును. అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని గొప్ప చేసేదను అనేక మాటను తెలియజేస్తా ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క హృదయం దేవునికి సమర్పించుకుందాం. మనకేమైనా మనకు మనకేమైనా అవసరతలు ఉన్నాయా? మనకేమైనా కోరికలు ఉన్నాయా? అవన్నీ కూడా మన కన్నీటి ప్రార్థన ద్వారా, మన హృదయాన్ని దేవుని యొక్క దేవుని ముందట కుమ్మరించడం ద్వారా దేవుని యొక్క దేవుని నుంచి ఆశీర్వాదాలు పొందగలుగుతాం. పరలోక సంబంధమైన ఆశీర్వాదాలు ఎలాగో మనకున్నాయి. ఈ లోకంలో సంబంధించిన ఆశీర్వాదాలు కూడా కావాలంటే తండ్రి అయిన దేవుని యొద్ద నుండే వస్తాయి. కనుక దేవుని మీదనే మనసు ఉంచుకొని దేవుని దేవునికి అడుగుదాం. నరులను ఆశ్రయించి శరీరాలను ఆధారంగా చేసుకొని యెహోవా మీద నుంచి తమ హృదయాన్ని తిప్పుకొని వాడు శాపగ్రస్తుడు. దేవుని మీదనే మనసు పెట్టుకొని ఎక్కడి నుంచి అయితే మనకు మేలు జరుగుద్దో, ఎక్కడి నుంచి అయితే లాభం వస్తుందో, ఎక్కడి నుంచి అయితే మరణ శాసనాన్ని రద్దు చేయగలిగిన దేవుడు ఎవరైతే ఉన్నారో ఆయనకు మాత్రమే ప్రార్థన చేద్దాం. ఆయనను మాత్రమే, ఆయన ముందు మాత్రమే మనం మనం విన్నపాలు పెడదాం. సరి అయిన టైంకు దేవుని నుంచి మనకు సమాధానం వస్తుంది. ఆ విధంగా ప్రయత్నం చేసి చూడండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. ఈ మాటలన్నీ కూడా దేవుని యొక్క వినికిడిలో ఫలించునుగాక. చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం ముగించుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, నీ నామం నాకు వినలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుచున్నాను. తండ్రి, చెప్పాలనుకున్న నాలో ఉంచిన ప్రతి మాటని నీ పిల్లలకు బోధించాను. వాటి ప్రకారంగా జీవించి నీ పిల్లల్ని కృపను పొందేలాగున సాయం చేయమని మా ప్రభును మీ ప్రియ కుమారుడు నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం మా ప్రియా పరలోకపు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క నిన్న సహవాసము ప్రార్థించిన నా మీదను, ఏకీభవించిన నీ పిల్లల మీదను, సమస్త పరిశుద్ధులందరి మీదను ఉండునుగాక. ఆమేన్. ఏంటి?